శ్రీ పెంటమాంబ ప్రీమియర్ క్రికెట్ లీగ్ సీజన్ five conduct చేసిన వారు శ్రీకృష్ణ యూత్ అయ్యన్నపాలెం పెదగంట్యాడ గాజువాక విశాఖపట్నం. శ్రీకృష్ణ యూత్ అధ్యక్షులు ముల్లి ఆనంద్ ఆధ్వర్యంలో ఆగస్టు పదిహేనున మ్యాచ్లు ప్రారంభమయ్యాయి నడుపూరు హై స్కూల్ పక్కన ఉన్న జీవీఎంసీ త్రీ సిక్స్టీ గ్రౌండ్లో ఈ ప్రీమియర్ లీగ్ మ్యాచ్లు కొనసాగుతూ ఫైనల్ మ్యాచ్ అనగా తేదీ పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదున ఆదివారం జరిగింది ఈ మ్యాచ్కు ముఖ్య అతిథిగా వర్ష ఫౌండేషన్ చైర్మన్ ఖాతా బాలకృష్ణ పాల్గొని టీం సభ్యులకి ఆల్ the best తెలియజేశారు ఈ టోర్నమెంట్లో సుమారు యాభైకి పైగా టీములు పాల్గొన్నాయి చివరకు నాలుగు టీములు మాత్రమే విజేతలుగా నిలబడ్డాయి అందులో మొదటి బహుమతి మైటీ డామినోస్ గెలుచుకుంది వారికి యాభై వేల రూపాయలు ఒక పెద్ద షీల్డ్ ఇవ్వడం జరిగింది అలాగే రెండవ బహుమతి లెక్సీ స్టార్స్ ముప్పై వేల రూపాయలు ఒక షీల్డ్ మూడవ బహుమతి సైకో వారియర్స్ ఇరవై వేల రూపాయలు ఒక షీల్డ్ నాలుగవ బహుమతిగా వైజాగ్ స్టీల్స్ పదివేల రూపాయలు ఒక షీల్డ్ నాలుగు టీమ్స్కు షీల్డ్లు ఇస్తూ ఒక్కొక్క టీం సభ్యునికి ఇండివిజువల్గా షీల్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అయ్యనపాలెం కమిటీ అధ్యక్షులు బుల్లెట్ రెడ్డి మరియు డెబ్బై ఐదవ వార్డు కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి డెబ్బై ఐదవ వార్డు టీడీపీ నాయకులు రమణారెడ్డి అలాగే అయ్యన్నపాలెం శ్రీకృష్ణ యూత్ అధ్యక్షులు ముల్లి ఆనంద్ వీరి చేతుల మీదుగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేశారు అలాగే రాజేష్ రమణ రాజు వాసు సుబోధు శివ అప్పారావు శ్రీను కమిటీ సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు
లెగ్ మ్యాచ్ క్రికెట్ పోటీలు అన్నటువంటి జరుగుతూ ఉన్నాయి దీనికి ఏదైతే అయ్యన్నపాలెం గ్రామం పెద్దలు ఆనంద్ గారు అలాగే పెద్దలు బుల్లెట్ రెడ్డి గారు అప్పారావు గారు వెంకయ్య గారు అలాగే క్రీడాకారులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ మూడు నెలల నుంచి కూడా అహర్నిశలు కష్టపడి ఈ గేమ్స్ ఆడటంలో మరి గెలుపు ఓటములు అన్నటువంటిది మనకు తెలుసు అందులో గెలిచినటువంటిది ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ ఈ ఫస్ట్ ప్రైజ్ అన్నటువంటిది ఒక గ్రామానికి సెకండ్ ప్రైజ్ అన్నటువంటి ఒక గ్రామానికి థర్డ్ ప్రైజ్ అన్నటువంటి ఫోర్త్ ప్రైజ్ అన్నటువంటి ఒక గ్రామానికి రావడం అనేది జరిగింది వీళ్ళందరూ కూడా ఈ స్పోర్ట్స్ని ఒక పాజిటివ్గా తీసుకోవాలి కానీ నెగిటివ్గా తీసుకోకూడదు ఎందుకంటే క్రీడాకారులు అన్నటువంటిది ఒక సోదర భావంతో ఉండాలి ఈ ఆటలు అన్నటువంటివి ప్రతి రోజు కూడా జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు పండగలు ఇటువంటి సంస్కృతి కార్యక్రమాలు జరిగినప్పుడు ఇవి గేమ్స్ కండక్ట్ అందులో ఇటువంటి కార్యక్రమం అయ్యన్నపాలెం గ్రామంలో జరగడం విశేషం. కానీ మనం ఈ పెదగంట్యాడలో మొట్టమొదటిసారిగా చూడడం ఏంటంటే ఒక ఫస్ట్ ప్రైజ్ కి యాభై వేల రూపాయలు, గిఫ్ట్ కూడా ప్రైజ్ కూడా యాభై వేల రూపాయలు. అంటే ఒకే ఫస్ట్ ప్రైజ్ కి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఆ టీము మళ్ళీ సెల్ఫ్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అండి. క్రీడలందరూ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడల్లో ఎవరైతే మరి నేషనల్ ఆడతారో వీళ్ళందరూ కూడా టూ పర్సెంటేజ్ క్రీడల్లో ఉద్యోగాల్లో కూడా మనకి అవకాశాలు కల్పించే అవకాశం ఉంది కనుక మీరు జాగ్రత్తగా నేషనల్కి వెళ్ళే స్థాయికి పెదగంట్యాడలో మంచి పేరు తీసుకొస్తారని మీ ద్వారా తెలియజేస్తాం.
పెదగంట్యాడ గ్రామంలో అయ్యన్నపాలెం గ్రామం నివసిస్తున్న క్రీడాకారులు శ్రీ పెంటమాంబ ప్రీమియం లీగ్ పెట్టి పది టీముల చే పది టీముల చేత గత తొంభై రోజులుగా రాత్రిపూట కష్టపడి ఆడి నాలుగు టీములుగా చిత్రీకరించారు. నాలుగు టీంలకి ఫస్ట్ టీంకి యాభై వేలు, సెకండ్ ప్రైజ్ ముప్పై వేలు, థర్డ్ ఇరవై వేలు, ఫోర్త్ ప్రైజ్ పదివేలు. కానీ చాలా పెద్ద కార్యక్రమం ఇది. వెయ్యి కష్టపడి చాలా కష్టపడిన క్రీడాకారులు అందరూ వాళ్ళకి వాళ్ళ ప్రోత్సాహానికి అందరికీ నా కృతజ్ఞ భావనలు.
ఏ బాబు, ఏ హలో, ఏ బాబు.
ఇక్కడ విచ్చేసిన క్రీడాకారులందరికీ అభినందనలు. Thank you very much.
ఈరోజు శ్రీ పెంటమాంబ ప్రీమియర్ లీగ్ అయ్యన్నపాలెం శ్రీకృష్ణ యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఆగస్టు పదిహేను ప్రారంభించాం. సుమారు మూడు నెలల పాటు ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేది జరగడం జరిగి జరిగింది. ఈ రోజు ఫైనల్స్ అయ్యాయి. ఈరోజు ఫైనల్స్లో ఫస్ట్ ప్రైజ్ మైటీ డెమోనస్, అలాగే సెకండ్ లెక్సీ స్టార్స్, మూడు థర్డ్ ప్లేస్ సైకో వారియర్స్, నాలుగు ఫోర్త్ ప్లేస్ వైజాగ్ స్టీల్ వచ్చాయండి. ఈ ప్రైజులు మేము ఫస్ట్ ప్లేస్ యాభై వేలు ప్లస్ షీల్డ్తో పాటు ఇండివిజువల్ షీల్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సెకండ్ ప్లేస్కి కూడా సెకండ్ ప్లేస్కి కూడా ఇరవై ముప్పై వేలు, థర్డ్ ప్లేస్కి ఇరవై వేలు, ఫోర్త్ ప్లేస్ పదివేలు ప్లస్ షీల్డ్తో పాటు ఇండివిజువల్ షీల్డ్స్ కూడా ఇచ్చామండి. అలాగే యువకులకి అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మన ప్రతి బాలు కూడా మన జీవితంలో వచ్చే కొన్ని కొన్ని సమస్యలు లాంటివి. ఎందుకంటే సమస్యలు వస్తుంటే ఒక బాల్ ఫోర్ కొడతాం, ఒక బాల్ సిక్స్ కొడతాం, ఒక బాల్ అవుట్ అవుతాం. అంతేగాని గేమ్ అనేది క్రికెట్ అనేది ఏదైనా సరే గేమ్ అంటే ఆడడం మనం. కాబట్టి యువకులు కూడా ఏ సమస్య వచ్చినా సరే జీవితంలోని ప్రతి సమస్యను స్పోర్ట్స్ స్పోర్టివ్గా తీసుకొని ఇంకా ముందు ముందుకి మనోధైర్యం తెచ్చుకొని చెడు అలవాట్ల బానిసలు కాకుండా రేపు ఈరోజు మన ఊర్లో కుర్ర యువకులు బాగుంటే దేశం బాగున్నట్టే. కాబట్టి ఏ సమస్య వచ్చినా సరే ఈ ఓన్లీ క్రీడ క్రీడల పట్లే కాకుండా సామాజిక దృశ్యాల దృష్ట్యా కుర్రలు కూడా మొన్న మనకు గమనించినట్టయితే అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఒకటి వచ్చింది, దానికోసం మాట్లాడుతున్నారు. దాన్ని దాన్ని కూడా యువకులందరూ కూడా కంకణం కట్టుకొని దాన్ని ప్రజల్లో వాళ్ళ ఇంటి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్నలకి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి అవేర్నెస్ తెలిసి మ్, చెప్తే దీనివల్ల రేపు పొద్దున్న ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, ఎటువంటి వచ్చినా సరే యువకులు గట్టిగా నిలబడితే ఏ సమస్య అయినా సరే మనం ఎదుర్కోవచ్చు. యువకులందరికీ కూడా నేను సందేశం ఇస్తున్నాను, ఆ, ఈ నేను నా- నేను ఈ తరపున తెలియజేస్తున్నాను. ఈ రోజు గెలిచిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి కూడా మా ఈ ఇంత చక్కని కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన మా కుర్రోళ్ళకి, అలాగే మాకు పిలిచిన వెంటనే వచ్చి సహకరించిన మా వార్డు కార్పొరేటర్ అయినటువంటి, అలాగే డిఎస్సి చైర్మన్ గారు బుల్ రమణారెడ్డి గారికి, అలాగే మా కమిటీ గౌరవ అధ్యక్షులు, అలాగే మా త్రిశక్తి ఆలయ కమిటీ ధర్మకర్త అయిన బుల్లెట్ రెడ్డి గారు, అలాగే మా ము- అన్నయ్య ముల్లు అప్పారావు గారు, ఇంకొక అన్నయ్య పంచ యాదవ్ గారు, అలాగే మా అన్నయ్య శ్యామ్ గారు, అందరికి కూడా ఇక్కడికి ఇచ్చేసి మా కుర్రోళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటాం. తెలు thank you అండి, thank you so much.